Welcome back to Bammagari Muchatlu. Idli వేసుకున్నాను. దీంట్లో ఇడ్లీ వేసి పెట్టుకున్నాను. రెండు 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 ఇద్దరు చెరు రెండు చెరొక దోశ వేస్తా. దోశ పిండి ఉంది. ఇడ్లీ వేసాను. ఇది కూడా చెరొక దోశ కూడా వేస్తాను. ఇడ్లీ చెరొక దోశ వేస్తే సరిపోతుంది. ఇడ్లీ ఇడ్లీ దీని మీద పెట్టాను, దీని మీద ఉడుకుతుంది. ఇప్పుడు ఇక్కడ దోశ వేద్దాం అనమాట. చెరుకు దోశ పెనం కాలాలి. చెరొక దోశ చెరు రెండు ఇడ్లీ వేస్తున్నానండి. రోజు అచ్చకి ఇడ్లీ తినాలంటే తినబుద్ధి కావట్లేదంట. ఇదిగో దీంట్లో ఇడ్లీ వేస్తా చెరు రెండు. ఇదేమో పెనం కాలినాక దీనికి దోశ వేస్తా.
ఈరోజు ఇడ్లీ టిఫిన్ దోశ రెండు అనమాట. అదొకటి ఇదొకటి, అవి రెండు ఈ రెండు వేయబోతున్నా. ప్యానం బాగా కాలాలన్నమాట. బాగా కాలితే తొందరగా అయిపోద్ది. ఈ చట్నీ అండి, చట్నీ వేసి పెట్టాను. దోశలోకి ఇడ్లీలోకి చట్నీ. పెద్దది ఒకటే వేస్తున్నానండి. చెరొకటి దోశ, చెరు రెండు ఇడ్లీ. ఎన్నిసార్లు వేయకుండా ఒకేసారి కొంచెం పెద్దది వేసేస్తున్నాను అనమాట. చెరొక దోశ చెరు రెండు ఇడ్లీ సరిపోద్దని. తిరిగేసానండి. దోశ కాలుతుంది. ఇప్పుడే మేము కూడా వేసి ఆపాం. ఒక్కొక్క దోశ రెండు ఇడ్లీ అనమాట ఈరోజు టిఫిను. ఇదిగోనండి, ఇవి కూడా అవి ఉంటాయి, చూద్దాం. ఇదిగో కొంచెం ఉడకాలన్నమాట. ఉడికితే అవి చెరు రెండు, ఇది చెరు ఒకటి. ఇది కాలినట్టు ఉందండి, ఇది తీసేద్దాం. ఇంకోటి వేద్దామండి. నాకు కూడా అయిపోద్ది, ఏటుకో వేసుకోవటం అయిపోద్ది. పెద్ద దోశ ఒకటి, రెండు ఇడ్లీలు బాగా సరిపోతాయండి. ఇది అన్నమాట. కొద్దిగా నూనె వేస్తే బాగా కాలుద్ది.
ఇంకొంచెం కాలాలి, ఇది కూడా బాగా కాలాలి. జస్ట్ ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే అయిపోద్ది. ఒక దోశ వేసేసాను, ఇంకో దోశ కూడా వేసి రెండు ఇడ్లీలు పెట్టుకుంటే సరిపోద్ది. దోశ వేయటం అయిపోయిందండి. ఇద్దరికి చెరొక దోశ వేసాను, పెద్దవి పెద్ద పెద్ద దోశలు వేసేసా చెరొకటి. ఈ ప్లేట్లో ఇడ్లీలు తీసి పెట్టేస్తా. ఇడ్లీ కూడా తీసేసి ఇదిగోండి, ఇడ్లీ కూడా అయిపోయింది. ఇదేమో చెరొక దోశ, ఇదేమో ఇడ్లీ. ఇడ్లీ తీయాలి ఇప్పుడు. ఇడ్లీ కూడా అయిపోయింది. ఇడ్లీ కూడా తీసి ప్లేట్లో పెట్టేసి
గుడ్డ కొద్దిగా ఆ చట్నీ కూడా కొంచెం పెట్టు. ఇడ్లీ దోశ తింటున్నామండి ఈరోజు.
మాట్లాడుతూ
ఇడ్లీ దోశ.
చట్నీ బాగుందని చట్నీ
చట్నీ బాగుందండి.
సింపుల్గా రెండు దోశ, ఒక దోశ రెండు ఇడ్లీ. ఇది నిన్న చేశానండి ఆకుకూర పచ్చడి దోశలోకి.
కొంచెం రెండు ఇడ్లీలు దోశ తింటున్నాం అండి. మంచిది కొంచెం ముక్కలు.
హాయ్ అండి, బాయ్. ఆయనకి పెట్టాను టిఫిను, నేను తింటున్నానండి. ఈరోజు రెండు ఇడ్లీ ఒక దోశ అండి. అది కొంచెం ఇది కొంచెం వేసుకున్నాం పిండ్లు ఇడ్లీకి.
బొట్టు అది ఉందో లేదు, బొట్టు ఉందో లేదు, ఉంది కదా,
నా మొఖాన్ని ఎప్పుడు ఉంటుంది. ఇదేమో వేసిన పప్పు చట్నీ. రాత్రి శనివారం అండి, రాత్రి కూడా టిఫిన్ ఇవాళ.
కాలు బొట్టు అది తీసుకో. రెండు ఇడ్లీలు దోశ సరిపోద్దండి పొద్దున్న టిఫిన్.
చాలా చేసుకుని మళ్ళీ మళ్ళీ పన్నెండు ఒంటి గంటకల్లా అన్నం తింటామయ్యా. ఎనిమిదింటికల్లా ఉదయం పూట టిఫిన్ మాత్రం అయిపోవాలి. అసలు ఎటు పొద్దుతుందో ఎటు తెల్లారుతుందో టైం తెలియట్లా. చలికాలం పొద్దున్నే అంటారు కదా. ఆదివారం దేవుళ్ళకి పూజ కూడా తక్కువేనండి, ఊరినే పూలు పెట్టుకోవటమే. స్నానం చేసి బయటికి తెచ్చేది ఏంటంటే గ్యాస్ వస్తుందండి, అందుకని ఇంట్లోనే తయారు చేసుకుంటమే బెటర్ ఏ టిఫిన్ అయినా.
ఎట్టుంది చట్నీ? ఎట్టుంది?
బాగుంది.
దోశ తినలేదు ఇంకా?
తింటున్నాను, రెండు తింటున్నాను. వేసిన పప్పులు చట్నీ బాగుంది. ఏం మెదగట్ల సరిగ్గా కొబ్బరి.
అది మెదగదు, ఒకసారి లావు ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.